jangareddigudem వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారిని బారులు తీరి భక్తులు దర్శించుకున్నారు. మహిషాసుర మర్దిని దేవి అవతారంలో భక్తులకు వాసవి మాత దర్శనమిచ్చారు. మహిళలు సామూహిక కుంకుమ పూజల్లో పాల్గొన్నారు. వనపర్తి అప్పల శ్రీనివాసరావు దంపతులు చీరను, కడించర్ల లక్ష్మీనారాయణ దంపతులు ప్రసాదాన్ని వితరణ చేశారు. ఆదిమూలం మణికంఠ వంశీకృష్ణ, దుర్గా శేష సింధూరి దంపతులు, తడికమల్ల శివ, సుజాత దంపతులు ఉభయదారులుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనానికి విచ్చేసిన ఎమ్మెల్యే రోషన్ కుమార్ కు ఘన స్వాగతం పలికారు. ఆలయ మర్యాదలు చేశారు. అమ్మవారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేశారు. అమ్మవారి వస్త్రాలు, శాలువాలతో ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ సభ్యులు ఎమ్మెల్యేను సత్కరించారు. ఉత్సవ కమిటీ చైర్మన్ టీవీఏ రామతారకం ఆధ్వర్యంలో, ఆలయ అర్చకులు వెంకటరమణ ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ వాస్తు జ్యోతిష్య పండితులు ఈరంకి సుబ్రహ్మణ్యేశ్వర శర్మ కిరణ్లు వేద ఆశీర్వచనం అందజేశారు. ఈ కార్యక్రమంలో మహంకాళి రామ్మోహన్ రావు, మహంకాళి బాలకృష్ణ, కొనకల సోంబాబు, బాపిరాజు, శ్రీనివాసరావు, టీడీపీ పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్, పూర్వపు అధ్యక్షులు రావూరి కృష్ణ, జిల్లా అధికార ప్రతినిధి పెనుమర్తి రామ్కుమార్, రామాంజనేయులు, కంచర్ల రమేష్, పరిమి సత్యపండు, మారిశెట్టి సత్యనారాయణ, బాలచిట్టమ్మ, కౌన్సిలర్ కరుటూరి రమాదేవి, గణేష్ పాల్గొన్నారు. ఎమ్మెల్యే రోషన్ కుమార్ కు వేద ఆశీర్వచనం అందజేశారు. వాసవిమాత అమ్మవారి చిత్రపటం బహుకరించారు. వాసవిమాత అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉండాలని ఎమ్మెల్యే రోషన్ కుమార్ ఆశించారు.
వాసవి కన్యకా పరమేశ్వరి చాలా గర్వకారణం. స్వాగతం, సుస్వాగతం.